Nellore జిల్లా వరికుంటపాడు మండలం ఇరువురు గ్రామంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ అభినందన సభలో సీఎం చంద్రబాబుపై వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. అబద్దాలు చెప్పి ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వమని ఆయన ఎద్దేవా చేశారు. ప్రజలను మోసం చేయడం చంద్రబాబుకే సాధ్యమన్నారు. రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతుందని మండిపడ్డారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వంపై కాకాని మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు అనుచర వర్గం ఈ నకిలీ మద్యానికి ఆజ్యం పోస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మెడికల్ కాలేజీలపై విమర్శలు తగదన్నారు. అసలు కాలేజీలే కట్టలేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడడం సిగ్గుచేటన్నారు. అబద్దాలు చెప్పి గద్దెనెక్కిన ఈ కూటమి ప్రభుత్వానికి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తగిన గుణపాఠం ప్రజలు చెబుతారని జోస్యం చెప్పారు.
ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాళ్ళు చివరికి నాలాంటి వాడినే ఎనభై ఆరు రోజులు జైల్లో పెట్టారు. రకరకాలైనటువంటి కేసులు నాకే అనిపించాయి. కూడా నేను వినలేదు కదరా నాయన, తెలిసిన వేరే విషయం. ఎప్పుడు అసలు తెలియనటువంటి కేసులన్నీ తీసుకొచ్చి పెడుతున్నారంటే కింద పోలీసు వాళ్ళు ఏమంటారు, పైనుంచి మీకు తెలియదా సార్, మాకు ఒత్తిడి ఎక్కువైపోయింది అని చెప్పి చెప్తారు. అంటే ఒత్తిడి ఉంటే దొంగ కేసులు పెట్టేయడమే ఎవరి మీదైనా సరే. సోషల్ మీడియాలో ఎవడన్నా రాస్తే పాపం ముందు పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు, నువ్వు స్టేషన్కి రా అని. మనవాళ్ళు పోతారు, కూర్చొని పెట్టమంటాడు, ఆయన నాకు పని ఉందని చెప్పి బయటికి పోతాడు. ఆయన ఇంటికి పోయి అనంతరం నిద్రపోయి సాయంకాలం ఆరు గంటలకు లేచి వస్తాడు. లేచి వచ్చి ఏదో పని ఉన్నట్టుగా చూసుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు. పన్నెండు గంటలకు ఒంటి గంటకు మనం ఫోన్ చేసి ఏమయ్యా ఏమి తప్పు చేస్తే వాళ్ళు అక్కడ పెట్టామంటే వదిలిపెట్టి మళ్ళీ పోతాను పది గంటలకు రమ్మంటారు. రోజు ఇదే తంతు, తిప్పలేక తిప్పలేక పాపం. అంటే ఈ ప్రభుత్వం చేయలేనటువంటి అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక విధంగా బయటపడాలనేటువంటి ఆలోచనతో మేము పోలీసులు మీ మీద పుచ్చుకొలుపుతాం అనేటువంటిది తప్ప ఎవడన్నా ఈరోజు ప్రజలు సంతోషంగా ఉండారా? మెడికల్ కాలేజీ లేదో ఆ జిల్లాలో కొత్త మెడికల్ కాలేజీ తేవాలని చెప్పి చెప్పి భారతదేశ చరిత్రలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశాడు, ఐదు మెడికల్ కాలేజీలు అడ్మిషన్లు కూడా అయ్యాయి. అయితే ఈరోజు చంద్రబాబు టోకును పది మెడికల్ కాలేజీలు అమ్మాడు. మెడికల్ కాలేజీకి సంబంధించి ప్రైవేటైజేషన్ పేరుతో దాదాపుగా ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి ఉంటే ఎకరా కోటి రూపాయలకు పైన ఉండేటువంటి కోట్లాది రూపాయలు వెయ్యి కోట్ల రూపాయలు విలువ కన్నా దాటినటువంటి ఉంటే చంద్రబాబు చెప్తాడు ఎకరా వంద రూపాయలు లెక్కన ఇచ్చేద్దాం, పాప ఏదో ఒక విధంగా ఆయన నడుపుతాడులే కాలేజీ అని చెప్పి చెప్పంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కాలేజీలని కమిషన్లో కక్కుర్తిపడి అబ్బా కొడుకులు మీరిద్దరు కలిసి అమ్ముకోవడానికి నిస్సిగ్గుగా సిగ్గుపడ్డారు. అంటే ఈరోజు పాపం పేద దళితులు సామాన్యులు అణగారినటువంటి వర్గాలకి నా బిడ్డ డాక్టర్ కావాలనేటువంటి కోరిక మీద నువ్వు ఆశ చల్లలేదా? దానితో పాటు ఈరోజు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు వస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో నిష్ణాతులైనటువంటి వైద్యులు వస్తే ఇస్తున్నారు, వరి తినే వాళ్ళు తగ్గిపోయారు కాబట్టి ఈరోజు వాటికి సంబంధించినటువంటి రేటు పోయింది.
యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుంది కాబట్టి రైతులు యూరియా వాడొద్దు, మీరు గిట్టుబాటు ధర కాకుండా వరి పండించొద్దు అన్నారు. బాగానే ఉంది. ఈ మెట్ట ప్రాంతాలు ఇక్కడ వరి పండించినటువంటి వాళ్ళు లేరు. చంద్రబాబు అన్నం తినడు, వరి అన్నం తినడు. చంద్రబాబు తినే సజ్జలు పెసలు కూడా రేట్లు లేవే, దానికి ఏం సమాధానం చెప్తాం? చంద్రబాబు అంటే చంద్రబాబు మాట్లాడే రైతులందరినీ వదిలేద్దాం, వరిని వదిలేద్దాం. నువ్వు తినేటువంటి సజ్జలు పెసలకు సంబంధించినటువంటి రేట్లు ఉన్నాయా చిరుధాన్యాల కంటే? అవే లేవు. కానీ కాయగూరలకు రేట్లు ఉన్నాయంటే ఈరోజు ఉల్లి దగ్గర నుంచి, టమాటా దగ్గర నుంచి, అరటి పండ్ల దగ్గర నుంచి, చీనీ పండ్ల దగ్గర నుంచి ఒక్కదానికి కూడా లేవు. మిర్చికి లేదు, వరికి లేదు. ఈరోజు అంత పాప రైతులందరూ పంటలు అయిపోయిన తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచారు మా ప్రాంతాల్లో. ఇదేనికి ఉపయోగపడతాయి? ఈ ఎమ్మెల్యేలతో మాట్లాడుకొని ఆ రైతుల దగ్గర నుంచి పన్నెండు వేలకు పదమూడు వేలకు పుట్టు ధాన్యం కొని ఈరోజు ప్రభుత్వానికి ఆ ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా ఇరవై వేలకు అమ్ముకొని రైతులు వీళ్ళు పంచుకోవడానికి మనకు వస్తాయి తప్ప, రైతుల వ్యాపారులు ఎమ్మెల్యేలు పంచుకోవడానికి మనకు వస్తాయి తప్ప రైతులకు పనికి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు మనం ఏదైతే ఇచ్చామో దాన్ని తల్లికి వందనం అన్నాడు, రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాని అన్నదాత సుఖీభవ అన్నాడు. అక్కడెక్కడో కర్ణాటకలో వాళ్ళు ఉచిత బస్సు పెడితే దాన్ని కాపీ కొట్టాడు. తమిళనాడు ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తే వాటిని కంపెనీ కొట్టాడు. ఎవరైతే ఎక్కడైతే కాపీ కొట్టడం, వాటిని చెప్పడం, మోసగించడం, ఓట్లు వేసుకోవడం, వెళ్ళిపోవడం తప్ప మరొక పరిస్థితి కనిపించడం లేదు. అందుకని ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి దాంట్లో పది కళాశాలల ప్రైవేటీకరణకు సంబంధించి కోటి సంతకాలు ఆ కార్యక్రమానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టాడు. అక్కడ ఉన్నాడు ఒక అసెంబ్లీ స్పీకర్, అతను చూస్తే నాకు నవ్వు వస్తుంది. అటు చెప్తాడు, ఏం మాట్లాడాలనో తెలియనటువంటి పరిస్థితిలో మాట్లాడతారు. ఆయన చెప్తాడు, ఆయన గారు అయ్యా మీ దగ్గర జీవో ఉంటే చూపించండి అని చెప్పి చెప్పాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం నడిబొడ్డును వెళ్ళి ఆ కాలేజీ ముందు నిలబడి, అయ్యన్న పాత్రుడు ఇదిగో నా హయాంలో వచ్చినటువంటి జీవో, ఏమి సమాధానం చెప్తావు అంటే ఒక్కరు కూడా నోరెత్తి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నారంటే మీకు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, లేకపోతే ఆ కల్తీ మందు కొట్టుకుని మాట్లాడుతున్నారా, మీరు ఇచ్చేటువంటి కల్తీ మందు దాకా మాట్లాడుతున్నారా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరం గమనించండి. అందుకనే ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి సాక్షాత్తు బీ ఫార్మ్ ఇచ్చి అంతకుముందు ఉన్నటువంటి అభ్యర్థిని తొలగించి కొత్త అభ్యర్థిగా ఇచ్చినటువంటి జయచంద్రారెడ్డి, జయచంద్రారెడ్డితో పాటు నీకు సహాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి, కట్టా సురేందర్ నాయుడు. వీళ్ళిద్దరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. మీరు ఫోటోలు చూడండి, వాళ్ళందరికీ ముసుగులేసి కూర్చోబెడుతున్నారు. ముసుగులేసి కూర్చోబెట్టడానికి కారణం వాళ్ళు తెలుగుదేశానికి సంబంధించినటువంటి స్థానిక నాయకులు. వాళ్ళందరినీ గుర్తుపడతారని చెప్పి అందరికీ ముసుగులేసి కూర్చోబెట్టేస్తే వీళ్ళు ఎవరో తెలియదు కదా అని చెప్పి చెప్పాలంటే విమర్శలు లేకుండా ఉంటాయి. ఆ ఫోటోలు ఈ మధ్య చూసాం, పాపం ఎక్సైజ్ వాళ్ళు తెచ్చారు. తెస్తే ఆ నకిలీ మద్యం తయారు చేసేటువంటి మిక్స్డ్ ప్లాంట్ కి పూలమాలలేసి మన దసరాకి ఆయుధ పూజ కూడా చేసి ఉంటారు వాళ్ళు. వాటికి సంబంధించినటువంటి ఆయుధ పూజలు కూడా చేసి ఆ మొత్తం ఆ మిషన్ అంతా తీసుకొచ్చి అక్కడ పెట్టున్నాయి. మనం సీజ్ చేసినటువంటి మిషన్ చూస్తే అంటే ఎంత ధైర్యంగా చేశారో చూడండి. దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే ఈ జయచంద్రారెడ్డి అనేటువంటి వాడికి ఎవరికైతే చంద్రబాబు టికెట్ ఇచ్చాడో సౌత్ ఆఫ్రికాలో సారాయి తయారు చేస్తాడు అతను. సారాయి తయారు చేసి దాంట్లో రంగు వేస్తే అదే అక్కడ బ్రాంది. దాన్ని ఇక్కడ తయారు చేయగలడు, ఇక్కడ మామూలుగా బెల్ట్ షాపులో అమ్మగలడు. కాబట్టి ఆ బెల్ట్ షాపులో దాన్ని అమ్మిచ్చేస్తే మనం డబ్బు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పి ప్యారలల్ గా డిస్టిలరీస్ ఇచ్చేటువంటి మందు కాకుండా నేరుగా బెల్ట్ షాపులకు పంపించడానికి ఈ why mine పంపించి దీని ద్వారా దాదాపుగా వందల కోట్ల రూపాయలు ఆర్జించేదానికి ఒక దుర్మార్గం అనేటువంటి పథకం వేసి ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలు తీశారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.